బాధ్యతగా వ్యవహరించాల్సిన ఇద్దరు మహిళలు బూతు పురాణంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు వెలుగు కార్యాలయంలో పనిచేసే సీసీ, సౌత్ ఆములూరు సీసీలు ఒకరిపై ఒకరు దాడికి పాల్పడ్డారు. ఆ కార్యాలయంలో ఉన్న కర్రలు, ఇతర వస్తువులతో దాడికి పాల్పడడంతో పాటు బూతు పురాణంతో అరుపులు, కేకలతో ఆ కార్యాలయంలోని ఉద్యోగులంతా విస్తుపోయారు. వీరి మధ్య ఘర్షణకు వ్యక్తిగత వివాదాలే కారణమని, గతంలో పనిచేసిన మండలంలో కొన్ని సమస్యలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విషయమై ఇరువురు సీసీలు పరస్పరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. పోలీసులు విచారిస్తున్నారు.
వదలండి.
ఏంది వదిలేది? కొట్టదండి.
ఫోనా?
ఆహా.
చేయి పగలదానా?
మేడం, గమ్ముండండి మేడం.
ఇడిచిపెట్టి. ఎంతమంది నీకు లైఫ్? ఏంది నువ్వు వీడియో పెడుతున్నావు?
మేడం మేడం, మీరు ఏంటి మేడం?
మేడం, గమ్ముండండి మేడం.
మేడం మేడం మేడం, రండి మేడం.
మేడం.
మేడం మేడం, మేడం
మేడం, గమ్ముండండి మేడం. మీరు బాండా.
మేడం తీసుకురండి.
ఆ.
వేసి ఒక దొంగ లెక్కలు చేసి నీవు ఆ దొరల కాలాన్ని ముంచేస్తున్నాడు. పెట్టుకో, ఆ మాట కూడా పెట్టుకో. దొంగది ఇది, దొంగది. దొంగ బతుకులు వచ్చి బతికేది. మనసు మీద కొట్టేదేందా భోగందానా? నువ్వు ఏడేళ్ల కాలము నీ నీ మేము గమ్మునుండేదా?
ఏం మేడం వీడియో?
ఆపండి. వాయిస్ వాయిస్
ఏదో కాకండి వేస్తున్నారు.
అదే నన్ను చేస్తా ఉంది అందుకే.
వదలండి.
మేడం, ఇటు రండి.
ఏంది వదిలేది? కొట్టదండి.
ఫోనా?
ఆహా.
చేయి పగలదానా?
మేడం, గమ్ముండండి మేడం.
ఇడిచిపెట్టి. ఎంతమంది నీకు లైఫ్? ఏంది నువ్వు వీడియో పెడుతున్నావు?
మేడం మేడం, మీరు ఏంటి మేడం?
మేడం, గమ్ముండండి మేడం.
మేడం మేడం మేడం, రండి మేడం.
మేడం.
మేడం మేడం, మేడం.
మేడం, గమ్ముండండి మేడం. మీరు బాండా.
మేడం తీసుకురండి.
ఆ.
కొట్టిందా?
వేసి ఒక దొంగ లెక్కలు చేసి నీవు ఆ దొరల కాలాన్ని ముంచేస్తున్నాడు. పెట్టుకో, ఆ మాట కూడా పెట్టుకో. దొంగది ఇది, దొంగది. దొంగ బతుకులు వచ్చి బతికేది. మనసు మీద కొట్టేదేందా భోగందానా? నువ్వు ఏడేళ్ల కాలము నీ
ఏం మేడం వీడియో?
మేము గమ్మునుండేదా?
ఆపండి. వాయిస్ వాయిస్
ఏదో కాకండి వేస్తున్నారు.
అదే నన్ను చేస్తా ఉంది అందుకే.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.